Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక యుంచినందున ఆయన వారి మొర ఆలకించెను. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 5వ అధ్యాయం 20వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన జీవితంలో, మన కుటుంబాలలో ఎన్నో యుద్ధాలు, ఎన్నెన్నో పోరాటాలు, శోధనలు, శ్రమలు, కష్టాలు, బాధలు వస్తూ ఉంటాయి. కన్నీరు కార్చే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అయితే ప్రియ విశ్వాసి, ఈ దినమున నువ్వు ఎలాంటి బాధ కలిగే పరిస్థితిలో ఉన్నావో, ఏ రకమైన నష్టాన్ని, శ్రమను అనుభవిస్తున్నావో నీ దేవునికి తెలుసు. కాబట్టే నీ కొరకు చక్కని వాగ్దానమిస్తున్నాడు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను అని. ప్రియులారా, వారు అనగా దేవునిని నమ్మిన వారు, దేవుని యందు విశ్వాసముంచిన వారు, దేవుని ఆజ్ఞలను గైకొంటూ ఆయనకిష్టులుగా బ్రతికిన వారు. ప్రియులారా, కష్టంలో, శ్రమలలో, పోరాటాలలో, భయాలలో మనం దేవునికి మొరపెట్టాలి. మన ప్రార్థనలకు తప్పకుండా దేవుడు జవాబిస్తాడని ఆయన యందు నమ్మకముంచితే అప్పుడు మన మొరలను విని మనకు సహాయం చేస్తాడు. ప్రియ విశ్వాసి, మన దేవుడు కష్టం నుండి విడిపించేవాడు, శ్రమ నుండి దూరపరిచేవాడు. తన బిడ్డలు ఆపత్కాలంలో సహాయం లేని స్థితిలో ఉన్నప్పుడు గొప్ప సహాయాన్నిచ్చేవాడు. ఆయనను ఆశ్రయించే తన బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదండి. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో వారు ధన్యులని దేవుని వాక్యం చెబుతుంది. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో వారు ధన్యులండి. వారికి దేవుడు ఆశ్రయముగా ఉంటాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి, నీతిగా జీవించే వారికి, దేవుని యందు భయభక్తులుంచిన వారికి దేవుడు ఏ మేలును చెయ్యక మానడండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుని బిడ్డలంగా పిలువబడే మన జీవితంలో ఎన్నో కష్టాలొస్తాయి కదా. అనారోగ్యంతో, నయం కాని రోగాలతో, స్వస్థత లేని జబ్బులతో ఈనాడు మనం పోరాడుతూ ఉంటున్నాము. రకరకాల జబ్బులను బట్టి నిత్యము కన్నీరు కారుస్తున్నాము. చస్తామో బ్రతుకుతామో కూడా తెలియని పరిస్థితి. మన స్వంత వారు, మనల్ని ప్రేమించేవారు మన చుట్టూ ఉంటారు. ఏవో ఓదార్పు మాటలు నాలుగు చెబుతారు. కానీ వారు మనల్ని బాగు చెయ్యలేరు, మనల్ని స్వస్థపరచలేరు, మరణాన్ని ఆపలేరు కదా. ఈనాడు డాక్టర్సే మా వల్ల కాదు, ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటున్నారు. ప్రియులారా, ఎంత డబ్బున్నా, ఎంతమంది బంధువులున్నా మన రాతను, మన బ్రతుకును ఏ ఒక్కరూ మార్చలేరండి, ఒక్క దేవుడు తప్ప.
ఈనాడు ఉద్యోగం కోసం ప్రయత్నించి ప్రయత్నించి నువ్వు విసిగిపోతున్నావేమో. ఎన్నో కంపెనీల చుట్టూ తిరుగుతూ, ఎందరినో అడుగుతూ రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నావేమో. కానీ ఫలితం మాత్రం దేవుని చేతిలోనే ఉంటుందండి. ఈనాడు శత్రువులు, పగవారు, హాని కలిగించే మనుషులు, చంపాలని ప్రయత్నించేవారు ఎంతో మంది మన చుట్టూ ఉంటున్నారు కదా. భర్తే భార్య మీద విరోధంగా ప్రవర్తిస్తుంది, భార్య భర్తను వేధించే పరిస్థితులు, కన్న పిల్లలు చెప్పిన మాట వినడం లేదని విరోధంగా మారిన తల్లిదండ్రులు, కన్న తల్లిని తండ్రిని పట్టించుకోని పిల్లలు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, భయపడే పరిస్థితులు, సంతానలేమి. ప్రియ దేవుని బిడ్డ, ఇలా రకరకాలుగా బాధలను అనుభవిస్తూ దుఃఖించే దేవుడు నిన్ను పిలుస్తున్నాడండి. నీకు సహాయం చెయ్యాలని, నీ స్థితినంతటినీ మార్చాలని నీ యందు ఆశ కలిగి ఉన్నాడు ఆ దేవుడు. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఫరో సైన్యం నుండి, మరణ భయం నుండి, ప్రమాదం నుండి తప్పించాలని, ఎదురొచ్చిన ఎర్ర సముద్రం, అడ్డుగా ఉన్న యెరికో గోడలను, చంపడానికి వస్తున్న శత్రువులను, వీటన్నిటి నుండి విడుదల కలగాలని, ఆటంకాలన్నీ తొలగిపోవాలని మోషే దేవునికి ప్రార్థించాడు. ఎలుగెత్తి మొరపెట్టినాడు. తన రెండు చేతులు పైకెత్తి ఆకాశమందున్న దేవునికి మొరపెట్టినప్పుడు వారందరికీ గొప్ప సహాయం కలిగింది కదా. ఆ చేతులు దించినప్పుడు, అనగా ప్రార్థన ఆపేసినప్పుడు మరలా అవే కష్టాలు, అవే బాధలు. వాక్యం చెబుతుంది, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి అన్న వచనం ప్రకారం ప్రియ దేవుని బిడ్డ, మనం దేవునికి ప్రార్థిస్తే గెలుపు మనదే అవుతుంది. ప్రార్థన ఆపితే శత్రువులదే విజయం. కాబట్టి నిత్యము మనం ప్రార్థించే వారిమిగా ఉండాలి. ఎడతెగక పట్టుదలతో దేవునికి మొరపెట్టాలి. ఆనాడు దేవుని ప్రజలు, దేవా, నీవు వారికి న్యాయం తీర్చవా? మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదయ్యా. బలహీనులం తండ్రి, శక్తిహీనులం దేవా. అయ్యా, ఏమి చెయ్యాలో మాకు తోచడం లేదు, మాకేమీ అర్థం కావడం లేదు తండ్రి. నీవే మాకు దిక్కు, నీవే మాకు సహాయం అని భక్తులు ప్రార్థించినప్పుడు దేవుడు వారికి గొప్ప సహాయాన్ని అందించినాడు. దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి అని వాక్యం చెబుతుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. ఆ ప్రజల వలె నువ్వు కూడా దేవునినే దిక్కుగా ఆధారంగా చేసుకుని ప్రార్థించితే, వారి వలె నమ్మకముంచితే నీ ప్రార్థనలకు సహాయం కలుగుతుందండి.
యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టారు. మనం కూడా ఈనాడు ఎన్నో రకాల యుద్ధాలను ఎదుర్కొంటున్నాము. ఎన్నో కష్టాలు, శ్రమలు, పోరాటాల మధ్య జీవిస్తున్నాము. కాబట్టి అదే సమయంలో మనం ప్రార్థించే వారిమిగా ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మన మొరలకు చెవియొగ్గుతాడండి. ఆయనే నమ్మకస్తుడు. ఆ దేవుని ద్వారానే మనకు సహాయం కలుగుతుందని మనం నమ్మితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి, చక్కని వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆనాడు దేవుని ప్రజలైన వారు యుద్ధమందు మొరపెట్టినప్పుడు అయ్యా వారి మొరలను మీరు విన్నారు దేవా. మీ యందు నమ్మకం ఉంచినప్పుడు వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించినారు తండ్రి. ఈ దినమున దేవా నన్ను మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా కష్టాలను బట్టి, శ్రమలు, సమస్యలు, బాధలను, భయాలను బట్టి మీకే మొరపెడుతుండగా, మీ మీదనే నమ్మకం ఉంచి మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ గొప్ప కార్యాలను మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులైన వారిని భద్రపరచండి, పేరు పేరున దీవించండి తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అయ్యా, గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి కొరతను అక్కరను తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. రకరకాల కన్స్ట్రక్షన్ ప్రారంభిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. సంతానం లేక బాధపడుతున్న వారి బాధను మీరు తీర్చండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా నిందల గుండా, అవమానాల గుండా, శ్రమల గుండా వెళ్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి. ఇంటర్వ్యూలకు వెళ్లే వారికి తోడై ఉండండి. పరీక్షలు రాసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి సహాయాన్ని అందించమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డలకు గొప్ప విజయాన్ని, విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్థులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.